రేడియో సర్జరీ అంటే ఏంటి సార్ అసలు?
అవును సార్. ఇప్పుడు రేడియో సర్జరీ అంటే మనము న్యూరో సర్జన్స్ బదులుగా మనము రేడియో సర్జరీ కూడా చేయొచ్చండి. అంటే ఇది పెయిన్లెస్, బ్లడ్లెస్, ప్లస్ మనం ఏమి ఇన్సిషన్ ఏమి ఇవ్వము, అంటే కట్ చేయము పేషెంట్ని. కట్ చేయకుండా, ఏది ఓపెన్ చేయకుండా బ్రెయిన్ని మనం డైరెక్ట్గా రేడియేషన్ పంపించి ఆ టార్గెట్ ఏదైతే ఉందో మనకి, ఏదైతే ఆ చిన్ని కణితి, చిన్ని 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 బ్రెయిన్లో వచ్చినటువంటి ఆ ఆ మాసెస్ని, ఆ చిన్న చిన్న ట్యూమర్స్ని, ఫర్ ఎగ్జాంపుల్ ష్వానోమా తీసుకుందాం, లేదంటే మెనింజియోమా తీసుకుందాం. వాళ్ళకి సింగిల్ డోస్లో మనం ఒకే రోజు రేడియేషన్ ఇస్తాము. అదే ఆ కరెక్ట్ ప్లేస్కి అది రేడియేషన్ వెళ్ళేలా మనం ప్లాన్ చేసుకుని వన్ డేలో మనము వితౌట్ న్యూరో సర్జరీ పేషెంట్ మనం క్యూర్ చేయొచ్చండి. ఇట్లా ఇది న్యూరో సర్జరీకి ఈక్వల్గా ఈ రేడియో సర్జరీ మనం చేయొచ్చు. ఇది హై ఎండ్ టెక్నాలజీ. సో దీని ద్వారా ఏంటంటే కొంతమంది న్యూరో సర్జరీ అంటే భయపడే వాళ్ళు, వీళ్ళు ఏంటంటే దీని ద్వారా ఈ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఈజీగా రికవర్ అవ్వచ్చు. దీనిలో వాళ్ళకి స్టే చేయాల్సింది ఏమీ లేదండి. హాస్పిటల్ వచ్చి ఉండాల్సిన టైం కూడా లేదు. ఈ ప్రొసీజర్ మొత్తం టైం పట్టేది అరగంట లోపల అయిపోతుంది ఈ ప్రొసీజర్. ఇంత హై ఎండ్ టెక్నాలజీ ఇప్పుడు మనకి అవైలబుల్ అయింది. రిజల్ట్స్ కూడా equivalent to neuro surgery, neuro సర్జరీతో ఈక్వల్గా రిజల్ట్స్ ఉన్నాయి మనకి, మంచి కంట్రోల్ రేట్తో. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకున్న వాళ్ళు సెవెన్ ఇయర్స్ వరకు మళ్ళీ ఆ ట్యూమర్ రాకుండా ఉండడము, అది నెమ్మది నెమ్మదిగా తగ్గిపోవడము, దాని సిమ్టమ్స్ అన్ని ఇక ఆగిపోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతుంది సార్. సో ఈ విధంగా రేడియో సర్జరీని మనం యూజ్ చేయొచ్చు సార్.